సిరికొండ మండలం రావుట్ల గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ సతీ సమేతంగా విచ్చేసి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు ఈరోజు ఉదయం నుంచి నుంచి మొదలుకొని ఆరుమూడు చూసుకొని మరి ఉదయం నుంచి దాదాపుగా తొమ్మిది పది గంటల లోపల ముప్పై పర్సెంట్ దాకా ఎన్నిక పోలింగ్ జరిగింది ఆ తర్వాత ఫోర్ నుంచి ఫైవ్ లోపల సెవెంటీ సెవెంటీ ఫైవ్ వరకు పోలింగ్ జరిగింది పర్సెంట్ బాగా ఉంది ప్రజల్లో చైతన్యం కూడా చాలా వచ్చింది మరి ఈరోజు ప్రజలు ఏమనుకుంటున్నారంటే గతంలో నాలుగైదు నెలల క్రితం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజల్ని మోసం చేసి ప్రజలకు తప్పుడు వాగ్దానాలు ఇచ్చి అధికారం చేజిక్చుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనే ఆలోచనతో ప్రజలు ఉన్నారు మరి ఎక్కువగా మహిళలు మహిళల్ని ఎక్కువ మోసం చేసింది కాబట్టి ఈ ప్రభుత్వం మహిళలు ఎక్కువగా వచ్చి ఎలక్షన్లో పాల్గొన్నారు కాబట్టి వాళ్ళల్లో ఆనందం చూస్తున్నాము తన పగను తన దేశాన్ని ఈ బ్యాలెట్ ద్వారా ఈ ఓటు ద్వారా తీసుకున్నారని భావిస్తున్నాం మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అయితే థర్డ్ ర్యాంక్ వెళ్ళిపోయింది నేను నా నా చూస్తున్నటువంటి సరళీలో మాకు బీజేపీకి పోటీ కాబట్టి ఈరోజు ప్రజలను నేను డహిస్తూ ఉంటే మాట్లాడుతూ ఉంటే బీజేపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి మరి గతంలో కూడా ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన ఆయన ఉన్నాడు ఆయన హ్యామ్లో కేంద్రం నుంచి ఒక నిధులకు ఒక రూపాయి కూడా చేయడం వ్యక్తి గ్రామాలు తిరిగినటువంటి వ్యక్తి గ్రామ సమస్యలు పరిష్కారం వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తికి ప్రజల్లో వాళ్ళ ఉన్నటువంటి క్యాడర్ కానీ పార్టీ నాయకులు కానీ పూర్తిగా విరుద్ధంగా ఉండరు ఆ వ్యక్తి అడవితో ఉన్న పరిస్థితి కానీ గర్వంతో కూడినటువంటి మనస్థితి ఉన్న ఉద్దేశంతో మరి వాళ్ళ క్యాడర్ కూడా చాలా గొప్ప మంది ఉన్నారు అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ మరి అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో పేద ప్రజలకు అడుగు బలహీన వర్గాలకు రైతులకు వారి లేదు మరి సంక్షేమ ఫలాలు అందించి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం డెవలప్ చేసినటువంటి వ్యక్తి నాయకుడు మా కేసీఆర్ గారు ఒక్క సామాజిక వర్గానికి కాదు అన్ని సామాజిక వర్గాలను కూడా తన కుటుంబ సభ్యులుగా చూస్తున్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు ఎప్పుడైతే కేసీఆర్ గారు ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ప్రజలు బాధపడుతూ ఉన్నారు ఏంటంటే అనవసరంగా మేము కేసీఆర్ను మరి ఓడించే పరిస్థితి మేము ఎందుకు వచ్చాము నాకు అర్థమయ్యలేదు మాకు మోసం మాటలు నమ్మి కాంగ్రెస్ పార్టీ పోటీస్తే మేము చాలా వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాం మాకు వచ్చే సంక్షేమ పథకాలు కూడా ఒకటి రావడం కూడా లేదు ఈవన్న కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ మన మన షాదిమార చెక్కులు కానీ బాండ్స్ అయితే ఉన్నాయి సీమార్ చెక్కులు కూడా లేవు అదేవిధంగా రైతు బంధు కూడా సక్రమంగా ఇవ్వడం లేదు ఈ విధంగా చూస్తూ ఉంటే మరి టూ అండ్ హాఫ్ థౌసండ్ రెండు వేల ప్రతి ఆడ బిడ్డకు ఇస్తా అని చెప్పి అది కూడా లేదు అదేవిధంగా చదువుకున్న పిల్లలకు ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అని చెప్పింటారు అది కూడా లేదు మరి చదువుకున్న విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల క్రెడిట్ కార్డు కూడా ఇస్తా అని చెప్పి అది కూడా లేదు అదేవిధంగా మరి గౌరవ వేతనం అయితే జీవన వృత్తి చదువుకోని ఉద్యోగం అనేటువంటి యువకులకు వాళ్ళు కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తాను ఇవన్నీ బోగస్ మాటలు మాట్లాడి ప్రజలు వంచి మోసం చేసేటటువంటి రేవంత్ రెడ్డిని అది తప్పకుండా శిక్షిస్తారు ఈ ఎన్నికల్లో చెప్పి నేను మనం చేస్తున్నాను మరి ఈ ప్రాంతం నుంచి నేను పోటీ చేసిన కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ద్వారా ఆ ప్రాంతంలో కూడా జగతగానికి ప్రాంతంలో కూడా చాలామంది బిఆర్ఎస్ పార్టీ నాయకులే కాకుండా ఆ ప్రాంతంలో మరి ఇద్దరు శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ గారు ఉన్నారు కూడా మా ఎమ్మెల్యే గారు మాజీ ప్రశాంత్ రెడ్డి గారు ఆ తర్వాత ఈ ప్రాంతెట్లో ఉన్నాను కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉంటే మాకు పూర్తిగా పాజిటివ్గా వస్తూ ఉన్న రిజల్ట్ మాకు ఇద్దరు జిల్లా పరిషత్ చైర్మన్ ఒక రాయసభ చుట్టాన్ని కాబట్టి అందరం ఒక టీం వర్క్ లాగా చేసినాం ఈ రెండేళ్ల కాలంలో తప్పకుండా విజయం సాధిస్తామని చెప్పి నాకు ఆశిస్తున్నాను ధన్యవాదాలు